ఏ మనిషికైనా ఆస్తులు అంతస్తులు కన్నా ముఖ్యమైనది శరీరం. శరీరం ఆరోగ్యంగా లేకపోతే, శక్తివంతంగా లేకపోతే మనం ఏ పనిని చేయలేము. ఎంత ఆస్తి ఉన్నా నిరుపయోగమే కదా. అందుకే శరీరం చాలా ముఖ్యమైనది. దీనిని జాగ్రత్తగా చూసుకోవాలి. శారీరక మానసిక ఆరోగ్యం గల శరీరంలోనే మంచి మనసు ఉంటుంది. మంచి మనసే అంతరాత్మ చెప్పే విషయాలు వినగలుగుతుంది. అలా వినాలి అంటే మంచిగా ఆలోచన చేయటం, మంచి పనులు చేయటం, మంచిగా మాట్లాడటం, ఇలా అన్నింటిలోనూ మంచిగా ఉంటే మంచి ఆరోగ్యం కలుగుతుంది. ఆరోగ్యంగా ఉండటం అంటే మంచి బట్టలు వేసుకోవటం, మంచి ఆభరణాలు ధరించి తిరగటం కాదు, మంచి గుణాలు కలిగి ఉండటం. అందుకు మంచి ఆహారంతో పాటు ధ్యానం, జపం, తపం మొదలైన వాటిని చేయాలి. తక్కువగా మాట్లాడటం, మౌనంగా ఉండటం వల్ల ఎంతో మంచి ఆరోగ్యం చేకూరుతుంది. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు కదా. కృష్ణ వందే జగద్గురుం.